హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో ఇలాంటి వాటర్ క్యాప్స్తో మంచి క్రాఫ్ట్ చేశానండి. లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. నేను ఇలా మూడు రకాలు చేశానండి క్యాప్స్తో. లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ముందుగా అయితే నేను ఇలాంటి పెద్ద క్యాప్, చిన్న క్యాప్ తీసుకున్నాను. రెడ్ కలర్లో తీసుకొని ఇలా yellow colour bag, cover bag ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని అవిటికి అతికించుకున్నానండి. గ్లూగానైనా గమ్ పెట్టైనా అతికించుకోవాలండి. ఇట్లా సైడ్కి నేను హోల్స్ చేసుకున్నానండి, ఎందుకంటే ఇది ఒక కీ చైన్లా రెడీ అయిపోతుందండి. చూడండి అండి, లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకండి. ఆ రెడ్ కలర్ కనబడకుండా మళ్ళీ నేను క్లాత్ లాగా ఇట్లా పెట్టేసుకున్నానండి. ఇట్లా లవ్ సింబల్స్ కర్లాగా పెట్టుకొని స్మైలీ బొమ్మల్లాగా రెడీ చేసుకున్నానండి. మీకు ఎలా ఉందో లైక్ చేయండి ఖచ్చితంగా. వెనకాల కూడా ఇట్లనే పెట్టుకున్నానండి. రెడీ అయిపోయిందండి కీ చైన్. చూసారా ఎంత బాగుందో. బయట అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. తర్వాత మనకి ఇలాంటి వాటర్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటర్ క్యాప్స్ కూడా ఇలా కట్ చేసేసుకొని మధ్యలో కుందన్స్ పెట్టుకున్నానండి. ఇది ఒక హ్యాంగింగ్ ఉంటాయి కదండి, అవిటికి అతికించుకున్న. చూసారా బాగుంది కదండి. నెక్స్ట్ అండి థర్డ్ టిప్ వచ్చేసేసి ఇట్లా వాటర్ ట్యాప్ ఉంటుంది కదండి, దాన్ని కూడా క్యాప్ పెట్టుకుని ఇక్కడ ఫోన్ హోల్డర్లా చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.